హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి మనం బ్లౌజ్కి బ్యాక్ డోరీ ఎలా స్టిచ్చింగ్ చేయాలి, అలాగే మనకి దానికి ఉన్న ఫ్లవర్ ఏ విధంగా డిజైన్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా డోరీ కోసం అయితే నేను ఇక్కడ స్ట్రైట్గా క్లాత్ని తీసుకున్నానండి. అంటే బ్లౌజ్కి మ్యాచింగ్ శారీ క్లాత్లో ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది స్ట్రైట్ పీస్ అనేది తీసుకున్నాను. మనకి ఎంత పొడవు కావాలనుకుంటే అంత పొడవు అనేది తీసుకోవాలి. తీసుకొని దానికి సగానికి ఫోల్డింగ్ చేసి దగ్గరికి స్టిచ్చింగ్ అయితే చేయాలండి. మనం ఎంత దగ్గరికి స్టిచ్చింగ్ చేస్తే అంత సన్నగా వస్తుంది పైపింగ్ అనేది, మనకి డోరీ అనేది. ఇది నేను వచ్చేసి లూప్నర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఈ లూప్నర్ ద్వారా మనకి చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది డోరీ అనేది. ఎలాంటి డోరీ అయినా మనకి చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా రివర్స్లో డోరీని తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత మనం ఫ్లవర్ అనేది డిజైన్ చేసుకోవాలి. మీకు ఎలాంటి మోడల్ కావాలి అనుకుంటే ఆ మోడల్ని మీరు తీసుకోవాలండి. నేను ఇక్కడ క్లాత్ వచ్చేసి 3.5 ఇంచులు ఎడల్పు, 3.5 ఇంచు పొడవు అనేది క్లాత్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దీనికి ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇలా 3 3 పీసెస్గా ఇలా లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఈ సైడ్కి ఇలా స్టిచ్చింగ్ చేశాను కదా, సేమ్ రెండో సైడ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగానే డోరీ అనేది ప్రిపేర్ చేసాం కదా, ఈ డోరీ వచ్చేసి సెంటర్ పాయింట్కి పెట్టేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. డోరీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సేమ్ రెండో డోరీ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మీకు ఎలాంటి మోడల్ డిజైన్ ఈ డోరీస్ కావాలనుకుంటే ఫ్లవర్స్ వచ్చేసి ఆ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్న డోరీ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, సపోర్ట్ చేసినట్టయితే అవుతారు. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి.